మేడం, రిలేటివ్స్ అందరూ నన్ను good news ఎప్పుడని అడుగుతున్నారు మేడం. చాలా ప్రెషర్ పడుతుంది. నేను అందుకే ఏ ఫంక్షన్స్కి వెళ్తలేను మేడం.
చూడమ్మా తల్లి, నీ fertility journey నీ ప్రైవేట్ మ్యాటర్, పబ్లిక్ మ్యాటర్ కాదు. రెండో విషయం, చెప్పే వాళ్ళు నీకు చెప్తారు, పట్టించుకోకు, పర్సనల్ గా తీసుకోకు. అడిగినప్పుడు మేము ట్రై చేస్తున్నామండి, అయినప్పుడు మేము మీకు చెప్తాము అని ఒక డీసెంట్ గా చెప్పు. కానీ నువ్వు ఇంత పర్సనల్ గా తీసుకుంటే, ఇంత స్ట్రెస్ తీసుకుంటే నీ హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి, స్ట్రెస్ హార్మోన్స్ బాడీలో పెరుగుతాయి, నీకు cycles irregular అవ్వచ్చు, ovulation delay అవ్వచ్చు, ఎంతో మనకు ప్రాబ్లమ్స్ రావచ్చు తల్లి. సో అడిగినప్పుడు కామ్ గా ఉండు, పర్సనల్ గా తీసుకోకు. ఎనీవే నువ్వు ఇప్పుడు మా దగ్గర వచ్చావు, we are there with you. నీకు మందులు ఇస్తున్నాము, టెస్టులు చేస్తున్నాము, నీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎనీవే మేము పెంచుతున్నాము. గాడ్ విల్లింగ్ ఒక రోజు నువ్వే వాళ్ళకు good news చెప్తావు. ఓకే, సో పర్సనల్ గా తీసుకో, సరేనా?
సరే మేడం.